శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో మరి కుంభరాశి వారికి ఈ నెలలో చాలా గ్రహాలు అనుకూలంగా మారడం జరుగుతుంది. దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే వీరికి ఉన్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ముందుగా ఈ కుంభరాశి వారికి రాశి అందే రాహుగ్రహ సంచారం వల్ల చాలా పెద్ద పెద్ద ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. చిన్న ప్రయత్నాన్ని కూడా ఎక్కువ లాభాన్ని ఆశించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి వారిని తక్కువ అంచనా వేయడం ఈ రాహు ఈ రాశిలో ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం గురువు ధన లాభాధిపతిగా ఉన్నటువంటి గురువు ఆరో స్థానంలో ఈ నెల డిసెంబర్ 5 వరకు సంచరించడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఈ రాశి వారి మీద ఏర్పడడం జరుగుతుంది. అలాగే రుణదాతల నుంచి విపరీతమైన ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. అయితే దీన్ని మీరు ధైర్యంగా ఎదుర్కోవడానికి కూడా చాలా సిద్ధంగా ఉంటారు. అయితే అనూహ్యంగా మీకు ఈ గురుగ్రహం ఎప్పుడైతే డిసెంబర్ 5వ తారీఖున వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించాడో ఆటోమేటిక్గా మీకున్నటువంటి ఆర్థిక పరమైన సమస్యలు వాటికి అవే పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు వచ్చి మిమ్మల్ని మన కుంభరాశిని వీక్షించడం ఆటోమేటిక్గా మీ యొక్క ఆలోచన సరళ మారుతూ ఉంటుంది. ఏదో విధంగా ప్రయత్నం చేసే మీ ప్రయత్నాన్ని ఒక మార్గం, ఒక గమ్యం ఏర్పడడం వల్ల కంపల్సరీగా మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అటు ఆర్థిక పరంగా అవనివ్వండి, ఉద్యోగ పరంగా అవనివ్వండి, ఎటువంటి సమస్య అయినా ఒక పద్ధతిగా క్రమశిక్షణతో పూర్తి చేయడం వల్ల పెండింగ్ లో ఉన్నటువంటి చాలా కార్యక్రమాలు ఈ డిసెంబర్ 5 తర్వాత పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. ఏదైతే బలహీనత, వీక్నెస్ మిమ్మల్ని పట్టి పీడిస్తుందో ఆ బలహీనతల నుంచి మీరు బయటపడడం వల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకొని మంచి మార్గం వైపు మీ యొక్క ప్రయాణం సాగే అవకాశం ఉంది. దానికి గురుబలంతో అటు వివాహ ప్రయత్నాలు కానీ, సంతాన విషయంలో కానీ ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవడం జరుగుతుంది. అంటే ఈ రాహువు గురువు మధ్య ఏర్పడినటువంటి కోణ దృష్టి మిమ్మల్ని చాలా వరకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో 3 గ్రహాలు దశమ స్థానంలో సంచరింది. బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు ఈ నెల 6వ తారీఖు వరకు. ఎస్పెషల్లీ బుధుడు ఈ డిసెంబర్ 6 తర్వాత దశమ స్థానంలోకి వచ్చి శత్రుస్థానంలో శత్రుగ్రహాలతో అక్కడ ఉన్నటువంటి కుజుడితో సుమారుగా 1-2 రోజులు కలిగడం వల్ల వృత్తిలో చాలా విపరీతమైనటువంటి ఇబ్బందులు ఏర్పడడం జరుగుతుంది. తప్పనిసరిగా ఉద్యోగం మారటం కానీ ఉద్యోగపరంగా లోపాలు కానీ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం కొంతమంది ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ పక్కన పెట్టి వేరే ఆదాయ వనరులు ఎదుర్కోవడానికి, సంపాదించడానికి ఇది అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా బుధుడు మీకు ఈ డిసెంబర్ 6 తర్వాత ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులను కలగజేస్తాడు. కొన్ని కొత్త మార్గాలను కూడా చూపించడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ రవి దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం వల్ల వృత్తిలో చాలా స్ట్రిక్ట్గా, చాలా నిజాయితీగా ఉంటారు. ఎంత గొప్పవాడినైనా లెక్క చేయకుండా మీ ప్రయత్నాలు మీరు ముందుకు వెళ్తుంటారు. దానివల్ల కొన్ని కొత్త విరోధాలు రావచ్చు. అయితే రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క పట్టు సాధిస్తారు. వ్యాపార పరంగా మీకు అభివృద్ధి కలుగుతుంది. ప్రభుత్వ సహకారం కూడా లభించే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఈ 15 తర్వాత రవి 11వ స్థానంలోకి వస్తున్నాడు. ఒక సప్తమాధిపతిగా లాభస్థానంలోకి రావడం వల్ల పార్ట్నర్స్ వల్ల, జీవిత భాగస్వామి వల్ల, అది రవి ప్రభుత్వానికి కారకుడు అవడం వల్ల ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ లోన్లు ప్రయత్నం చేసినా, రుణాలు ప్రయత్నం చేసినా, రాజకీయ అధికారులు సహాయించినా కొత్తగా మీరు ఆదాయ వనరులు రావడం జరుగుతుంటది. అనూహ్యంగా మీరు బాగా ఫ్రీ అయిపోతుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గుర్తింపు అది రావడం ఉంటుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలా మీకు ఎవరో ఒకరు సహకరించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ కుజుడు తృతీయ దశమాధిపతిగా కుజుడు డిసెంబర్ 7 వరకు దశమ స్థానంలో ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉన్న వారికి, వివిధ వ్యాపారాలు చేస్తున్న వారికి, అంటే ధైర్యంతో కూడుకున్న వ్యాపారాలు, భూమి స్థిరాస్తి సంబంధించిన వాటికి చాలా వరకు అనుకూలత ఉంటుంది. ఎంత పెద్ద పనైనా వెంచరైనా చాలా చిటికలో దాన్ని పరిష్కరించి దాన్ని చేకప్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే 7 తర్వాత కుజుడు కూడా లాభస్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా మిత్రుల సహకారంతో, అన్నదమ్ముల సహకారంతో కొత్త వెంచర్లు ప్రారంభించడం కానీ, కొత్త పథకాలు వేయడం కానీ, అలాగే ఏదన్నా స్థిరాస్తి అమ్మడం వల్ల ధన సంపాదన రావడం వల్ల, అంటే ఎన్ని గ్రహాలు మీకు 11లోకి వస్తే అన్ని మీకు లాభాన్ని ఇస్తూ ఉంటాయి. మరి డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు కూడా లాభంలోకి రాబోతున్నాడు. చతుర్థ భాగ్యాధిపతిగా లాభస్థానంలోకి రావడం వల్ల మాతృ సౌఖ్యం లభిస్తూ ఉంటది, వాహన యోగం లభిస్తూ ఉంటది, అదృష్టం కలిసి వస్తుంది. సో ఏదైనా ఈ సమయంలో ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరే చోట స్థిరాస్తి అమ్మడం, కొత్త కొత్త పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతుంటాయి ఈ రాశి వారికి. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా రాశిలో ఉన్నటువంటి రాహు కొన్ని అవకాశాలు వచ్చినా కూడా వదులుకోవడం జరుగుతూ ఉంటది. ప్రతి విషయాన్ని డౌట్ఫుల్ గా చూడటం వల్ల కొంతమంది దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా విషయాన్ని కూలంకషంగా పరిశీలించి మంచి చెడు తెలుసుకున్న తర్వాత మాత్రమే దాంట్లో నిర్ణయం తీసుకోవాలి తప్ప తొందరపడి ప్రతి వాడిని అనుమానించడం వల్ల జీవితంలో మీరే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే రాహు మీకు అర్హత లేకపోయినా పెద్ద పెద్ద అవకాశాలు ఇస్తూ ఉంటారు, దాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అప్పటిదాకా మీరు చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు వేస్తూ ఉంటారు. ఎవరో ఒక నిర్మాత వచ్చి మిమ్మల్ని హీరోగా చేద్దామని అంటారు. అంటే గమనంగా మీరు చూసుకొని అవతల వారు మీ సామర్థ్యాన్ని నమ్మే కదా మీ దగ్గరికి వస్తారు. మీరు చేయలేమని దాన్ని వదులుకోవడం వల్ల ఏంటంటే మంచి అవకాశం వదులుకోవడం అవుతుంది. బట్ ఏదైనా పెద్ద అవకాశాలు వచ్చినప్పుడు మీకు డైరెక్షన్ కానీ ఒక సినిమాలో కానీ వచ్చినప్పుడు కంపల్సరీగా దాన్ని ఒప్పుకుంటే మిగతా గ్రహాలు సహకరిస్తాయి కాబట్టి మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా రెండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల తప్పనిసరిగా మీరు వృత్తిరీత్యా కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. ఏదో కారణాల వల్ల దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండి మీ వ్యవహారాలు అక్కడ సెటిల్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఏదైనా అవకాశాలు వచ్చినప్పుడు మరి ఇవన్నీ ఆలోచించి వదులుకోకుండా కంపల్సరీగా విదేశ అవకాశం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కుటుంబానికి దూరంగా వెళ్ళి మీ యొక్క వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్ళడం వల్ల చాలా గ్రహాలు సహకరిస్తున్నాయి. కాబట్టి జటిలంగా ఒక 5-6 సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఈ సమయంలో మీ యొక్క బుధగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, వీలైతే ఒక శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారికి అయ్యవారికి కూడా అభిషేకం చేయించుకోవడం కానీ, కుంకుమార్చన కానీ, తులసిమాలతో పూజించుకోవడం కానీ, అంటే మీరు ఏదన్నా ఈ సమయంలో వెంకటేశ్వర స్వామిని ప్రతినిత్యం ఆరాధించడం వల్ల, గోవిందనామాలు వినటం కానీ, విష్ణు సహస్రనామం చదవడం వల్ల చాలా సమస్యలకి మీకు పరిష్కారం దొరుకుతుంది. స్వస్తి. మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం, వివాహం జరగకపోవడం, ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం, ఇవి జరుగుతూ ఉంటాయి. దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి 7 సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. మేజర్ దోషాలు లాంటి ఏదైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన 6 నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల. అంటే వాయువు మూసి ఉండడం, వాయువులో టాయిలెట్లు, వాయువులో బరువులు పెట్టడం, ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం, అప్పులు పెరిగిపోవడం, ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు, బామ్మర్ది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ, ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం, జైలు పాలవడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ, అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది. కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు. అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది, కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది. లేదు అది వాస్తు సరి అవ్వదు, అది నేచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు. అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్ గా మాత్రం చూపించదు, నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఎంత గోచారం బాగున్నా, జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు, నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పొచ్చు. ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయువు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది. ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, భర్తకి వ్యసనాలు, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా వాస్తును కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ చిన్న చిన్నగా వాస్తుకి అయితే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు, పరిహారమైనా పెద్దగా పనిచేయదు. దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది. మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజా పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం, వాస్తు ముఖ్యం, ఇల్లాలు ముఖ్యం, అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం. బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు.
ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత, నమ్మకపోయిన వాడికి ఏ ఇబ్బంది ఉండదు. బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే 100% మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది. స్వస్తి.